భాట్టం శ్రీరామమూర్తి గారు దశాబ్దాల తరబడి ఉనికి, వ్యక్తిత్వం లేక మరుగున పడిపోయిన సంస్కృతికి, సాంస్కృతిక రంగానికి విలక్షణ స్థానం కల్పించి ఒక డైరెక్టరేట్ను భాట్టం శ్రీరామమూర్తి గారు సాంస్కృతిక రంగానికి స్వర్ణయుగాన్ని ప్రసాదించిన పరిపాలనా దక్షుడు. ఆనాటి రాష్ట్ర సాహిత్య సంగీత నాటక అకాడమీలను పునర్వ్యవస్థీకరించి ఆంధ్ర రాష్ట్ర సాంస్కృతిక కార్యక్రమ మాలికలను శ్రీ భాట్టం శ్రీరామమూర్తి గారు ఎంతో అద్భుతంగా నిర్వహించిన తీరు మహోజ్వలం, రసాస్పదం. కళాకారులందరికీ నిలువెత్తు ఆదర్శనీయతను అందించారు వారు. ఆనాటి ప్రపంచ తెలుగు మహాసభల నిర్వహణలో ఎంతో ఘనమైన పాత్రను ధరించి కోట్లాది మంది తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్మరణీయులై నిలిపించారు. వారికి ఎంతో అభిరుచులు అర్పిస్తూ సమర్పిస్తున్న పురస్కారం ఇది. ఆ సాంస్కృతిక యోగీశ్వరునికి నమస్సుచి విలక్షణ అనుభవాలను పోగు చేసుకున్న శ్రీ దుర్గా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు స్త్రీ పాత్రలకు పెట్టింది పేరుగా పద్యనాటకాల్లో ఒక సత్యభామ, ఒక చంద్రమతి, ఒక చింతామణి లాంటి పాత్రలను అపూర్వ అభినయ నర్తనంతో లావణ్య రీతులతో నటించి నభూతో న భవిష్యతి అని అనిపించారు. ఆ మహాకళాకారిణిలో శుభకామనలతో కళారత్న పురస్కారం. గుమ్మడి గోపాలకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాం. రంగస్థలాన్ని శ్రీకృష్ణుడు, శ్రీనాథుడు, హరిశ్చంద్రుడు, యోగి వేమన పాత్రల పోషణలో విశ్వరూపాన్ని ప్రదర్శిస్తూ రాష్ట్ర ప్రభుత్వ నంది అవార్డులను ఉత్తమ నటునిగా 5 సార్లు కైవసం చేసుకున్న కళా కౌముది గుమ్మడి గోపాలకృష్ణ గారు వారికి పరిశ్రమకు మనసారా అభినందనలతో అందిస్తున్న కళా పురస్కారం ఇది. సమన్వయ రాగంతో ఒకే మాటగా, ఒకే సంగీత బాటగా నిలిచి సాధికారిక కళా సంపత్తితో శ్రోతలను ఉర్రూతలూగిస్తున్న కర్ణాటక సంగీత విద్వాంసులు. ఈ సుస్వరాల ద్వయం తమదైన ప్రత్యేక బాణిని, శృతి, లయ, సాహిత్య భావాలను అపురూపంగా సమ్మిళితం చేసి సంగీత ప్రియులను తన్మయం చేస్తూ మాతృదేశంలోనే కాక విదేశాల్లో కూడా వందలాది ప్రదర్శనలతో సంగీత సామ్రాట్టులై నిలిచారు. ఈ సీనియర్ గాన సుధాకరులకు కళారత్న పురస్కార ప్రదానం. శ్రీ వంకాయల నరసింహం గారిని ఆహ్వానిస్తున్నాం.
మృదంగ వాద్య విశేషానికి విశిష్ట స్థానాన్ని కల్పించి తన సంఘ సహకారం అందించడమే కాక జాతీయ స్థాయి సోలో మృదంగ విన్యాస ప్రత్యేక కార్యక్రమాలను అనేక సార్లు ప్రదర్శించిన మృదంగ కళాకోవిదుడు. ఆకాశవాణి టాప్ గ్రేడ్ మృదంగ విద్వాంసులుగా విశేషమైన గుర్తింపును సాధించి నాద సుధానిధి, మృదంగ సింహ లాంటి అనేక బిరుదుల్ని వినయంగా స్వీకరించారు. ఆ కళామూర్తికి నమస్సులతో కళారత్న ప్రదానం. పసుమర్తి వెంకట గోపాలకృష్ణ శర్మ గారి నృత్య విద్యాదానం చేశారు. యక్షగానాలు, కలాపాలు, ఏకపాత్ర కేళికలు, ఆధ్యాత్మ రామాయణం వంటి నృత్యాంశాలను విద్యార్థులకు నేర్పించి ఒక రాధా రాజారెడ్డి, యామిని కృష్ణమూర్తి, ఇంద్రాణి రహమాన్ లాంటి ప్రసిద్ధ నృత్యకారులను తీర్చిదిద్దారు. శ్రీ కృష్ణ శర్మ గారికి అభివందనాలతో సమర్పిస్తున్న కళారత్న పురస్కారం. శ్రీమతి బాలా కొండలరావు గారిని ఆహ్వానిస్తున్నాం. సంపూర్ణ శక్తిని ధారపోసి విశాఖ నగరంలో కూచిపూడి కళాకేంద్రం నృత్య శిక్షణాలయాన్ని నెలకొల్పి శిష్యులను తీర్చిదిద్దుతున్న ప్రతిభాశాలి నాట్య కళాశ్రష్ట వెంపటి చినసత్యం గారి సుశిక్షణలో కూచిపూడి నృత్య విదుషీమణిగా తీవెలు సాగిన బాలా కొండలరావు గారు 50 సంవత్సరాలుగా నృత్యమే శ్వాసగా ధ్యాసగా పురోగమిస్తూ ఎందరో చిరంజీవులకు నాట్య విద్యను బోధిస్తున్న సీనియర్ నాట్య గురువు. కూచిపూడి వ్యాప్తి కోసం ఎన్నో సంవత్సరాలుగా అంకితమైన నృత్య తరంగిణి బాలా కొండలరావు గారికి కళారత్న గారు. పద్మభూషణ్ డాక్టర్ వెంపటి చినసత్యం గారి శిష్యురాలిగా తెలుగువారి ప్రసిద్ధ నృత్యరీతి అయిన కూచిపూడికి హారతులు పడుతూ అమెరికాలో సెయింట్ లూయిస్ పట్టణంలో స్థిరపడినప్పటికీ అక్కడి భారతీయులకే కాక అమెరికన్లకు కూడా తాను స్థాపించిన కూచిపూడి డాన్స్ అకాడమీ ద్వారా కూచిపూడి విద్యను నేర్పుతున్నారు. కడలి అంచులు దాటి అమెరికాలో స్థిరపడిన తెల్లగొరల మధ్య తెలుగు నృత్యకేతనం ఎగురవేస్తున్న నృత్య శిరోమణిస్తూ దేశ విదేశాలలో ఎన్నో సాంస్కృతిక పర్యటనలు చేసి అంతర్జాతీయ ప్రముఖుల వాక్కులను అనుకరించి వారిని మెప్పించడం ఆయన కళా ప్రతిభకు నిదర్శనం. గళపేటికలోని స్వరతంత్రుల నియమ నిబంధనల ప్రకంపనలతో ఒక తెలుగు కళాకారుడు తన ధ్వన్యనుకరణ నైపుణ్యంతో ఐక్యరాజ్య సమితిలో బహుముఖీనంగా తన మిమిక్రీ విన్యాసాన్ని ప్రదర్శించి ప్రపంచ దేశాల నేతల తలలూపించిన ఘనత ఒక్క వేణుమాధవ్ గారికి దక్కింది.
తన కళా ప్రతిభతో కళా ప్రవీణుడు డాక్టర్ ఆశావాది ప్రకాశరావు గారు. అవధాన కళా ప్రక్రియలో లబ్ధ ప్రతిష్ఠులైన ఆయన రాష్ట్ర వ్యాప్తంగా కర్ణాటక, తమిళనాడు, న్యూఢిల్లీలో 170 దాకా అవధానాలు చేసిన విద్వన్మూర్తులు. అనేక అవధాన సభలకు అధ్యక్షులుగా వ్యవహరించి భువన విజయ సాహిత్య రూపకంలో వివిధ కవుల పాత్రలను పోషించారు. తల్లి సరస్వతి కరుణా కటాక్షాలు పుష్కలంగా ప్రోగు చేసుకుంటూ అనేక సంపుటాలు కూడా వేలార్చారు. వారికి హృదయపూర్వక అభివాదాలతో సమర్పిస్తున్న కళారత్న పురస్కారం. ఆధునిక చిత్రకళా ప్రపంచంలో తెలుగుతనానికి వన్నె తెచ్చిన రఘురాం గారి ముద్ర ప్రతిష్టాత్మకమైంది.